ఏముందిలే మూతి, కుక్క మూతి. అసుమా ఏం చేస్తున్నావు? ఓ అబ్బా నిన్నెవరు అడగల బాయ్ చెప్పమని. కానీ సుబ్బు మ్యాటర్ చెప్తా, పని చేసుకో.
Okay, hi friends, welcome to Surendra Allagadda. అది వచ్చేసి వీడియో ఏంటంటే మా బావ వాళ్ళైతే లేమే లేచి నిలబడసుమా ఎట్లా నేను పెట్టేది ఉండు మ్యా, ఉండు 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 అసలు
వీళ్ళు బట్టలు వేసేది రాకుంది మనకు. ఇక్కడ చూడండి మా వాడు పొట్టి సారు, ఏ బలున్నాడు కదా పొట్టి సారు అంటే. అఖిల, దాము, నందు ఇంకా పెద్ద బిజినెస్ పని చేస్తున్నాడు. వాళ్ళ చెల్లెలకి డ్రెస్ ఏది చేస్తున్నాడు. ఒరే ఒరే అది మీ అమ్మకే ఎన్నికి రాదురా.
అంతేనయ్యా ఏమంటుంది అందరూ అదే
అంతేలే. అటు వెనక్కి వేసుకోవచ్చు, వెనక్కి వేసుకొని పిన్నేసి పెట్టుకో. ఈమె రెడీ నెంపని ఫోటో తీసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే ఆమె మళ్ళీ సెకండ్కే మారిపోతుంది. కానీ పనిలే ఇంక బాయ్,
ఇదేమి వచ్చింది లేచాయి లే
బాగా తగిలించుకోవాలి దాన్ని. లేసో పోయి పెద్ద ఆయన కడుకో, పెద్ద ఆయన కడుకో. ఇంకా చూడు పెద్ద ఆయన మళ్ళీ మాసిపోతాను పో. దా దా ఇట్టా ఇట్టా. మోయ్ అస్మా ఏం చేస్తున్నావమ్మా? సో దుర్గ అయితే ఈ విధంగా రెడీ అయింది ప్రస్తుతానికి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా అన్న మా వదిన కలిసి అయితే పూజ కంప్లీట్ చేసినారు. అయిపోయింది. నువ్వు పట్టుకోవడమే ఇంకా, అట్టే ఇంకో తీసుకొని పోవడమే ఇంకా. పారి పారి లేరు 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 ఇంకా పారి ఇస్తారు ఇంకా. కత్తి కత్తి తీసుకోకుండా పోతున్నావు నువ్వు. పారి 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 అయితే
అమ్మని తీసుకో బేబీని.
బేబీ
డమ్ములు మళ్ళా
ఏ ఎత్తు ఎత్తు ఎత్తు.
కత్తి తీసుకుంది బాబు.
ఫాస్ట్ బిందె ఎత్తినాడు మనిషిడా, కింద పడితే బిందె కూడా మళ్ళాడా.
నువ్వేం పూలు పెట్టుకోలే పూలు పెట్టుకుని
చూడమ్మా నీకు పెద్ద బావ వచ్చినాడు.
పూలు పూలు ఎత్తుకరా పైన రెండు కలకంబరం.
మళ్ళీ నాన్నకి వచ్చేసారు నాకు.
ఈడాడికి కత్తెత్తుకొస్తున్నాడు.
కోడింగోయినకి
ఒక్కొక్కరు ఒక్కొక్క కత్తెత్తుకొస్తున్నారే.
ఈరోజు మంగళవారం అని ఎవరు సీయలు కోయలే.
ముక్కువాడు మేము పెట్టుకోవచ్చులే అబ్బా.
ఆడెవరు ఫ్రెండ్స్ లావణ్య ముందు వేది వాళ్ళ అమ్మ, ముందు వేది మా అక్క వాళ్ళ ఆయన.
ఏం ఎత్తుకాలే? ఏ ఎటు చూడు కులుగాయలు ఏం ఎత్తుకునే
ఏం దామో ఎత్తుకోవాలి నిన్ను. ఒర్రే అద్దుకో అన్న స్వామి. ఒర్రే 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 ఒర్రే. అబ్బో అబ్బా అద్దో అద్దో కోతి. అబ్బో రారా
వెనక్కి
రారా ఉండు అని ఏడ్చుకుంటా.
దాదామో రా.
అటు వెనక రక్కర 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 అని నువ్వు జాచోడివి.
మూడు తిరగద్దు.
తిరగరు మీరు, బాణం చుట్టూ తిరగరు, అప్పుడే దించుతారు.
అంటే బాగా నీట్ చేసి తర్వాత తిరుగుతారు.
కంప వేసుకొని కంప మీద తిరగారు ఇంకా.
కంప మీద
అమ్మి చూడు కొమ్మకొచ్చింది. మా
నందు చేయకూడదట ఇచ్చు.
కాడ కత్తులు తీసుకో ముందు నువ్వు.
నందు
ఏ బా ఏం కూర్చున్నారబ్బా బుద్ధిమంతులు.
ఏం దాము కూర్చునే కూర్చోరా దాము.
బోనం పోతే తర్వాత వాళ్ళ
మేము అఖిల రండి. తిరుగుతురా అంటున్నాడా?
నువ్వు నీళ్ళు కొంచెం తక్కువ తక్కువ అయినా సరే.
తిరగరి ముక్కరి దండం పెట్టుకోరి.
నువ్వేమే
రెండో రౌండ్ మేము కొనుక్కుతుంది కోడి.
నెయ్యి పట్టుకో.
పాప పట్టుకోమే పాపమే.
మీ వాళ్ళ కాడికి పోరు, మేము ముందు పోయి
అది
పోలేకుండా అది.
మీరు ఎత్తుకోమా, మా నిమ్మి ఎత్తుకోమా.
నువ్వు
అమ్మితే నీకేం పని?
మీరు రారు ఇంకా తిరుక్కురారు మీరు.
రా సుమ్మాయి, నువ్వు మనం తిరగబడలేదురా, ఇక్కడ కూర్చున్నాం రా గమ్ముగా. ఇక్కడ కూర్చో.
రెండే అయిందయ్యా, నువ్వు నిలవని దాన్ని కూడా ఒకటి లెక్కేసుకున్నావు.
దసుడా అని
సరే
ఎందుకు కోళ్ళు ముందు
అంటే వాళ్ళు కూడా దేవదర్శనం చేసుకోవాలని కాదు, తిరగాలని కాదు.
మనకు అయిపోలే కానీ
మేము వస్తాం ఆడికి.
దుర్గాకి అయిపోలేదు, దుర్గా రెండే.
నాకు రెండు
లోపల పోయి ఆడ పెట్టుకో.
నేను తిరుగుతా.
నాకు ఇది కావాలి.
ఎమ్మి ఉండలా కొంచెం కొమ్ములక్క.
మేఘం
దండం పెట్టు,
ఆ పక్క కాదు, నువ్వు కాదులే, ఏమి అమ్మాయినా పెడుతున్నాడా?
పెట్టు, దండం పెట్టుకో, దండం పెట్టుకో.
ఎవరు పెడితే మొత్తం నీదే కాదు. మా ఆయన కావాలంటే తీసుకొస్తాడు.
బంగారు తల్లి.
నీలే
సో లాస్ట్ అండ్ ఫైనల్గా మా సుబ్బుగా వెళ్తుంది.
అంగబా అట్టుకున్నట్టు కట్టుకున్నట్టు తీసిందే పదం
అది చూడాడు.
తీసుకోంగపా.
పిల్లలే
తీసుకోయడా కొంచెం నువ్వు. మనం తినుకుంటే ఎట్టా ప్రసాదం దేవత కాడిది.
తీసుకున్నా ఉందా కొంచెం.
మాకు కూడా పిల్లలకి మాకు అందరికీ పెట్టాలి నువ్వు బొట్టు, నీకు ఒక్కనికి అనుకుంటామేమో.
అర్రే వాడు వస్తారా
అది మాది ఏదో గుడిపల్లి
సో ఫైనల్ అయితే పూజ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్.
బొట్టు పెట్టాలి, అట్లా పెట్టాలి.
నేను ఇంటికైతే వెళ్తున్నాం.
విడదీయాలా చూడరట బొట్టు పెట్టి.
దాముగా తీసుకో.
అట్లా పట్టు పట్టుకురా.
సో మొత్తానికి అయితే మా వదిన పనిలో పనిగా అందరికీ నైవేద్యం ఇన్నే వడ్డిస్తుంది. మీరు కూడా వచ్చి ఒక ముద్ద వేసేసుకోండి. బా ఎవరు పెట్టే అటు పైన బిడ్డకు పెట్టుకోవాలి ఫస్ట్.
పుల్ల వేసినట్టుంది
కాదులే కింద అడుగులే.
ఏం ప్రసాద్ అది పెట్టలేదు నా అది
ఏం పెట్టలే దక్షిణమా?
దీపమా.
దర్శనం పెట్టాడు.
దక్షిణం కోసం కనిపెట్టుకున్నారు.
దర్శనం పెద్ద దర్శనం పెట్టాలి రెండు
దచ్ నీకు దచ్చిన అంత మా బిడ్డ పెడతాం, ఇంకా మాకు ఓపిక లేదు కానీ. రే రారా,
నేను ఉప్పు వేసినావా నువ్వు?
ఉప్పు వేయరు దాంట్లో.
ఉప్పు వేయకూడదు, అదంతే ఉండేది పులగం.
కానీ ఉప్పు తగులుతుందా? బా చిట్టి తల్లులు పోయింటున్నారా? చిట్టి తల్లి ఊయ్ ఊయ్ అసలు అసుమ్మ ఫ్రెండ్స్, పుల్లగం అండ్ పెరుగు రెండు కలుపుకొని తింటా ఉంది అన్నం. ఇది వచ్చేసి బిర్యానీలోకి కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయ మొత్తం. ఏమొచ్చేసి మట్టెక్క లావణ్య. సో మనం ఇంకా ఇక్కడ లోపల సురేంద్ర అని దుర్గ ఏం చేస్తున్నాడో చూద్దాం. ఏమొచ్చేసి పెద్ద మట్టెక్క దుర్గ, నేను వచ్చేసి చిన్న మట్టయ్య,
లైట్ ఆఫ్ చేయి.
నేను వచ్చేసి చిన్న మట్టయ్య.
సో ఫ్రెండ్స్, మీరు పల్లెటూరులో ఎక్కువ తినేది నాటుకోడి. సో ఈరోజు మేము కోడి పుంజులు అయితే పెద్దమ్మ తల్లి పెట్టేసినాం, ఇంకా పని కానిస్తున్నాం మీకు ఈరోజు
యాక్చువల్గా అయితే చికెన్ తినడానికి కుదరదు కాబట్టి చికెన్ కాడికి నాటుకోడి బెస్ట్ కాబట్టి మా బావాలకి ఏంటంటే కోళ్ళు దండిగా ఉన్నాయి. అందుకోసమే వాళ్ళు చికెన్ తెచ్చుకోకుండా జస్ట్ ఏంటంటే నాటుకోళ్ళతోనే మనకి కర్రీ అయితే చేసేస్తున్నారు. సో ఈరోజు తినేసి రేపు ఊరు వెళ్తాం, అంతేనా?
అంతే.
తగ్గేదిలే.
కావాలంటే ఉంటా అంటే నువ్వు ఉండు, నువ్వు పది రోజులు నాకు పనులు ఉన్నాయి.
నేను ఇంటికుంటా, నువ్వు ఇంటికాడ, నువ్వు పండగ చేద్దాం మన ఇంటికాడ. వద్దు వద్దు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చికెన్ బిర్యానీ అయ్యేసరికి లేట్ అవుతుంది అని చెప్పి పిల్లలకి తలా ఒక ఇడ్లీ తెచ్చుకొచ్చి ఇచ్చినారు. ఇడ్లీ ఎవరి ఇడ్లీలు వాళ్ళకి కుమ్మేస్తున్నారు. ఇక్కడ ఏమేమో చెప్పినాను అవి తలా ఒక ఇడ్లీ అని, ఒక ఇడ్లీ అంటే ఒక ప్లేట్ అని తినారి. ముందు అడిగి బిడ్డకి ముందు రెడీ ఆకలి అవుతుంది, అందుకోసం గప్పు చిప్పు తింటాను సైడ్ కూర్చొని. నువ్వేమే నువ్వు తినలే? అయిపోతుంది అన్న వాళ్ళతో పాటు ఒక్క ముద్ద ఒక్క ముద్ద
నేను తినలే, నాకు వద్దు.
బహు బాగా.
నేను కడుపుతున్నప్పుడే ఇడ్లీ తినేది.
అంటే ఇప్పుడు నువ్వు ఇడ్లీ తిని కడుపు చేయాలంటావా? అంత లేదులే.
తాగరి సీ నువ్వు విడుసు వన్ తాగరి ముందు. ఏంది బాబు పొట్ట ఎత్తి ఎత్తి తుడుస్తున్నావు? అవి ఎర్రగా కావాలనా? అట్లా నీడగా పెట్టుకుని ఉంటే బాగుండు. వచ్చి సెల్లు తీసుకొని దాన్ని సెల్లు తీసుకో అంట.